hi Andi, welcome to my channel. మీ పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ORS తాగిస్తున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలుస్తుంది. ORS drink వినియోగం పెరిగిపోయింది. జ్వరం, నీరసం, మోషన్స్ ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా ORS డ్రింక్ని తాగుతూ ఉంటారు. అయితే ఓఆర్ఎస్ల వాడకం గురించి ఈ మధ్య కాలంలో అనేక షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇదిలా ఉండగా చిన్నారులకు జ్వరం వచ్చినప్పుడు తరచుగా ORS తాగించటం చాలా ప్రమాదం అంటున్నారు నిపుణులు. పిల్లలకు జ్వరం వచ్చిన ప్రతిసారి ORS ఇవ్వకూడదు అంటున్నారు వైద్యులు. కేవలం విరోచనాలు, డయేరియా వంటి సమస్యలు ఉన్నప్పుడే ఇవ్వాలంటున్నారు. అది కూడా మితంగానే ఇవ్వాలని, ఎక్కువసార్లు ఇవ్వకూడదని చెబుతున్నారు. పిల్లలకు ఓఆర్ఎస్ను ఎక్కువగా తాగించినట్లయితే కిడ్నీ సమస్యలు వస్తాయి అంటున్నారు. అలాగే కొన్నిసార్లు శ్వాసకోశ ప్రాబ్లమ్స్, వికారంగా ఉండటంతో పాటుగా ఆకలి వేయకపోవటం, అధికంగా దాహం వేయడం వంటి సమస్యలు వస్తాయంటున్నారు. అందుకే జ్వరం వచ్చిన ప్రతిసారి ORS ఇవ్వకూడదు అంటున్నారు వైద్యులు. అంతగా తాగాలని ఉంటే జ్వరం వచ్చినప్పుడు పిల్లలకు ఓఆర్ఎస్కు బదులుగా శక్తి కోసం కొబ్బరి నీళ్లు, ఇంట్లో తయారు చేసే జ్యూసులు, గంజి, జావా వంటివి తాగించాలని, తేలికపాటి ఆహారాన్ని తినిపించాలని అంటున్నారు. అలాగే పెద్దవారి నుంచి చిన్నవారి వరకు కూడా ORS డ్రింక్స్ కాకుండా ORS పౌడర్స్ కానీ, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే పౌడర్స్ కానీ హాట్ వాటర్లో కలుపుకొని తాగటం బెస్ట్ అంటున్నారు నిపుణులు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.